Hi friends, సుబహానల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి డేట్ వచ్చేసరికి మనకు 13/10/2025. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం మనము తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మార్కెట్ పరిస్థితుల గురించి అయితే మనమైతే ఈరోజు అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ మధ్య 2 రోజుల నుంచి ఏ విధంగా అయితే లైక్ చేస్తూ ఉన్నారో ఖచ్చితంగా ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు, నేనైతే ఉదయం ఊహించలేదు, బాగా బాగా రెస్పాండ్ అయ్యారు. మీ అందరికీ పేరు పేరున జీవితాంతం రుణపడి ఉంటా. ప్రతి ఒక్క యూట్యూబ్ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క రైతు మిత్రునికి, ప్రతి ఒక్కళ్ళకు అందరికీ నేనైతే పేరు పేరున రుణపడి ఉంటా. ఇంకా ఇదే విధంగా సపోర్ట్ చేయండి. లైక్లు అనేది మీరు ఎంత బాగా కొడితే అంత ఛానల్ నాది పెరిగే ఛాన్స్ ఉంటుంది, సబ్స్క్రైబర్లు పెరిగే ఛాన్స్ ఉంటుంది, వ్యూవర్స్ ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పాత వాళ్ళు లైక్తో పాటు షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియండి. దాంతోపాటు హైప్ అనేది వస్తుంది, ఖచ్చితంగా అది కొట్టండి, ఎందుకంటే మన ఛానల్ హైప్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వచ్చేసరికి మనకు బ్యాడిగి మార్కెట్కు 25,000 బస్తాలు వచ్చినాయి. బ్యాడిగి మార్కెట్ ఒక్కటి కొంచెం స్పీడు, మిగతా మార్కెట్లన్నీ చాలా వరకు స్లో. బ్యాడిగి మార్కెట్ ఒక్కటి స్పీడు, మిగతా మార్కెట్లన్నీ స్లో. ఓకేనా? దయచేసి రైతు మిత్రులు అమ్ముకోవడానికి మాత్రం ట్రై చేయండి, ఉంచడానికి ట్రై చేయొద్దు. మాకు ధైర్యం ఎక్కువ ఉందన్న వాళ్ళు మాత్రమే ఉంచుకోండి. దయచేసి ఇబ్బంది పడొద్దని నా యొక్క మనవి. ఎందుకంటే డిసెంబర్ తర్వాత ఏదైనా జరగచ్చు, మార్కెట్ పెరగచ్చు, ఇదే మార్కెట్ ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు, ఏదో ఒకటి జరిగిద్ది ఖచ్చితంగా. మార్కెట్ అయితే మాత్రం తగ్గకపోవచ్చు, కానీ పెరగడం అయితే జరుగుతూ ఉంటుంది, కానీ టైం పడుతుంది. బ్యాడిగి మార్కెట్కి 25,000 బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కి కూడా ఈరోజు 25,000 బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు 10,000 బస్తాలు వచ్చినాయి. మన గుంటూరు మార్కెట్కు 1,00,000 బస్తాలు వచ్చినాయి. బయట నుంచి 30,000 వచ్చినాయి. లోకల్ 70,000 బస్తాలు స్టాక్ అయితే మాత్రం పెట్టడం అయితే జరిగింది. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే మాత్రం స్టాకు యార్డుకైతే రావడం అయితే 4 మార్కెట్లకు అయితే ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్రతిసారి చెప్తున్నాను అనుకోవద్దు, మీరు ఎంత లైక్ కొడితే 1000 మంది లైక్ ప్రతి వారం రీచ్ అవుతా ఉంటే చాలా వరకు మన ఛానల్ గ్రోత్ వచ్చే అవకాశం ఖచ్చితంగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఒక 1000 మందికి ట్రై చేస్తూ ఉండండి, 1000 1000 ఇంకా 10 మందితో లైక్ కొట్టియండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేపిస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈరోజు మనం బ్యాడ్కి ఒకటి స్పీడ్గా ఉంది, సేల్స్ బాగానే ఉంది, రేట్లు కూడా బాగా వేసారు ఈరోజు కూడా. 2043 కానీ Dabbi కానీ Kaddi కానీ ప్రతి ఒక్కటి మనం చెప్పుకుందాం. ఈ రోజు అయితే మాత్రం 2043 మనకు 10,000 కానించి సేమ్ మొన్న 19,000 ఎక్కడ ఏ విధంగా అయితే వేసారో ఈ రోజు కూడా అదే విధంగా 84 బస్తాలు ఈరోజు మనకు 18,500, 19,000 కూడా కొన్ని లాట్లు అయితే వేయడం అయితే జరిగింది. ఎక్కువ లాట్లు వేస్తేనే మనకు ఎక్కువ వేసినట్టు. మొన్న 142 బస్తాలు వేసారు, ఈరోజు 84 బస్తాలు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఓవరాల్గా మార్కెట్ పెరిగే ఛాన్సే బ్యాడిగి వరకు అయితే గ్యారంటీ అని చెప్తా ఉన్నారు. ఎంత పెరుగుద్ది అనేది చెప్పలేరు. ఖచ్చితంగా Dabbi కానీ Kaddi కానీ 30,000 క్రాస్ అవుద్దని మనకున్న సమాచారం.
2043 మనకు 10,000 కానించి 19,000 వరకు క్వాలిటీ వైజ్ బిజినెస్ అయితే నడుస్తూ ఉంది. 5531 విషయానికి వచ్చేసరికి 11,000 కానించి 14,300. క్వాలిటీ డీలక్స్ వెరైటీ అయితే మాత్రం 15,000. డీలక్స్ వెరైటీలు అయితే మాత్రం మ్యాక్సిమం అయిపోయినాయో కనపడట్లేదో, ఈ సంవత్సరం పండిందో పండలేదో మనకైతే తెలియదు, కానీ డీలక్స్ వెరైటీలు అయితే మాత్రం కనిపించట్లేదు. Dabbi బ్యాడిగి విషయానికి వచ్చేసరికి మనకు 14,000 కానించి ఈరోజు 27,000 వరకు వేశారు. మార్కెట్ పెరుగుతుంది, ఎవరు కూడా చింతించాల్సిన పని లేదు. ఓన్లీ బ్యాడిగి చెప్తున్నా, మిగతా మార్కెట్ల గురించి అయితే మాత్రం మనకి ఎందుకంటే ఈ సంవత్సరం Dabbi కానీ Kaddi కానీ రైతులు అయితే మాత్రం చాలా తక్కువ వేశారు. 5531 కొంచెం బాగా వేశారు. 2043 అయితే మాత్రం కనుచూపు మేర కూడా నాకు తెలిసి ఎక్కువ అయితే కనిపించట్లేదు. Kaddi బ్యాడిగి మనకు 13,000 కానించి 26,000 వరకు ఉండడం అయితే జరుగుతూ ఉంది. 13,000 కానించి 26,000, 13,000 కానించి 17,000 కొన్ని క్వాలిటీలు, 17,000 కానించి 20,000 కొన్ని క్వాలిటీలు, 20,000 కానించి 24,000 కొన్ని క్వాలిటీలు, 24,000 కానించి 26,000 వరకు కొన్ని క్వాలిటీలు వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడి, కాశ్మీర్ రాయల్ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు దగ్గర దగ్గర 8,000 కానించి 14,000 వరకు వేయడం అయితే నడుస్తూ ఉంది. 334లు Super10 12,000 కానించి 14,300, సీడ్ క్వాలిటీ 13,000 కానించి 14,200, సీడ్ తాలు 5,000 కానించి 7,000, బ్యాడిగి తాలు 5,000 కానించి 5,500. ఇది ఓవరాల్గా బ్యాడిగి మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి రైతు మిత్రుడు ఖచ్చితంగా లైక్ చేయండి. 1000 మందికి రీచ్ కావడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మనకు 1,00,000 వ్యూస్ వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. 1000 మందికి ట్రై చేయండి, ఖచ్చితంగా 1,00,000 వ్యూస్ వస్తాయి. నిదానంగా మన ఛానల్ గ్రోత్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. త్వరలో నవంబర్ 10వ తారీఖు తర్వాత ఖచ్చితంగా మన తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక అన్ని జిల్లాలు మొత్తం కవర్ చేస్తా ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకోసం నేనైతే తిరిగి అయితే మాత్రం మీకైతే వ్యూ అయితే చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖమ్మం మార్కెట్కి ఈరోజు 25,000 బస్తాలు వచ్చినాయి. జెండా పాటనే 15,225. నాకు తెలిసినంత వరకు ఈరోజు తేజ 300 మైనస్. ఈరోజు అయితే మాత్రం 14,500 కాంచి 15,000 వేశారు. తేజ తాల్ అయితే మాత్రం 9,000 వేశారు. మార్కెట్ స్లో, సేల్స్ కూడా స్లో. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్నవారు ప్రతిసారి చెప్తున్నాను అనుకోవద్దు, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి 10,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 12,000 కానించి మనకు 14,300 వరకు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. 341 12,000 కానించి 16,300. ఇంకా వండర్ హాట్లు 12,000 కాంచి 16,000, దీపిక 12,000 కాంచి 14,500, టమోటా మిర్చి 18,000 కానించి 28,500. ఇది ఓవరాల్గా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈ విధంగా నడిచింది. మనకు వరంగల్ మార్కెట్లో పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు వరంగల్ మార్కెట్ అయిపోయింది, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ప్రతిసారి చెప్తున్నాను కూడా వేరే విధంగా అనుకోవద్దు. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నాకు తెలిసి ఉదయానికల్లా మినిమం ఒక 500 మంది సబ్స్క్రైబ్ కూడా అవ్వాలని అయితే నేనైతే కోరుకుంటున్నా.
ఈరోజు గుంటూరు మార్కెట్కి 1,00,000 బస్తాలు వచ్చినాయి. మార్కెట్ అయితే స్టడీ, సేల్స్ అయితే మాత్రం స్లోగా ఉంది. సేల్స్ స్లో అంటేనే కొంచెం 200-300 మైనస్ అని. తేజ అయితే మాత్రం 13,000 కానించి 15,200, 13,000 కానించి 14,500 వరకు అయితే మార్కెట్ అయితే నడిచింది. డీడీలు 13,000 కానించి 16,000, నెంబర్ 5 12,000 కానించి 15,000, డీలక్స్లు ఉంటే మాత్రం నెంబర్ 5 15,000 కానించి 16,000, 2043 12,000 కానించి 15,500, 12,000 కానించి 14,500 వరకు బాగా మార్కెట్ నడిచింది. 355 బ్యాడ్కి 13,000 కానించి 15,500, క్లాసిక్ 11,000 కానించి 13,500. 341 విషయానికి వచ్చేసరికి మనకు 12,000 కానించి 16,000, Armor 11,000 కానించి 13,000. Super10లు 334 విషయానికి వచ్చేసరికి మనకు 12,000 కానించి 14,000, డీలక్స్ 15,500. 5531 విషయానికి వచ్చేసరికి 11,000 కానించి 14,000, ఎక్స్ట్రా సూపర్ డీలక్స్ ఉంటే 15,000. తేజ తాళైతే మాత్రం 8,000 కాంచి 8,500, తేజ కలగలుపులు అయితే 9,000 కాంచి 10,500. Super10 తాళైతే మాత్రం మనకు 6,000 కాంచి 7,500, ఏసీ హైబ్రిడ్ తాళైతే మాత్రం 6,000 కాంచి 7,000, కలగలుపులు అయితే మాత్రం 7,000 కాంచి 8,500. ఇది ఓవరాల్గా అన్ని మార్కెట్ల పరిస్థితి అయితే ఆ విధంగా నడవడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, షేర్ చేయండి, 10 మందికి మన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మనం మీకు భవిష్యత్తులో అసలు ఏంటి అనేది మనకు నవంబర్ 15 తర్వాత మనకు పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.